Hello friends, welcome back to our channel. యెమెన్కు చెందిన హౌతీ తిరుగుబాటుదారులు ఇటీవల ఎర్ర సముద్రంలో 50 నౌకల నౌకాదళంపై వన్ వే అటాక్ చేశారు. డ్రోన్లు, యాంటీషిప్ క్రూయిజ్ క్షిపణులు మరియు యాంటీషిప్ బాలిస్టిక్ క్షిపణుల కలయికను ఉపయోగించి గణనీయమైన దాడి చేశారు. లక్షిత ప్రాంతాలలో యెమెన్ తీరం వెంబడి మోకా మరియు హుడే యొక్క నైరుతి ప్రాంతాలు ఉన్నాయి. ఈ దూకుడు చర్యకు ప్రతిస్పందనగా యునైటెడ్ స్టేట్స్ మరియు యునైటెడ్ కింగ్డమ్ ఎర్ర సముద్రంలో హౌతీ ఉద్యమాన్ని ఎదుర్కోవడానికి USS Dwight D Eisenhower, USS Laboon మరియు హెచ్ఎంఎస్ డైమండ్లతో సహా తమ నావికా దళాలను చురుకుగా మోహరించారు. ప్రాంతంలో సంభావ్య ప్రాణ నష్టం మరియు విస్తృత భౌగోళిక రాజకీయ చిక్కుల గురించి పరిస్థితి ఆందోళనను పెంచింది. British Maritime Trade Operation Authority ఈ దాడిని ఎర్ర సముద్రంలో ఇప్పటివరకు జరిగిన అత్యంత ముఖ్యమైన దాడిగా వెంటనే నివేదించింది. ఇంతలో హౌతీ తిరుగుబాటుదారులు ప్రయోగించిన 21 యెమెన్ డ్రోన్లు మరియు క్షిపణులను విజయవంతంగా అడ్డుకున్నట్లు యుఎస్ సెంట్రల్ కమాండ్ ప్రకటించింది. ఏది ఏమైనప్పటికీ పరిస్థితి ఉద్రిక్తంగానే ఉంది. ప్రాణ నష్టం మరియు సంఘర్షణ యొక్క సంభావ్య తీవ్రతకు సంబంధించి అనిశ్చితి ఉంది. ఈ దాడి కీలకమైన సముద్ర వాణిజ్య మార్గాలకు, ముఖ్యంగా సూయిజు కాలువ మరియు మధ్యధరా సముద్రం యొక్క అంతరాయం గురించి ముఖ్యమైన ఆందోళనను లేవనెత్తింది. ఇటువంటి అంతరాయాలు ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక నష్టాలను కలిగిస్తాయి, వస్తువులు మరియు వాణిజ్య ప్రవాహాన్ని ప్రభావితం చేస్తాయి. ఇజ్రాయెల్ ప్రత్యేకించి అంతరాయం కలిగించిన సరఫరా మార్గాలు మరియు దాని నౌకాశ్రయాలు, చమురు ట్యాంకర్లపై ప్రత్యక్ష దాడులు దాని ఆర్థిక వ్యవస్థ మరియు వాణిజ్యంపై ప్రభావం చూపడం వల్ల తలెత్తే సవాళ్లతో పోరాడుతోంది. ఘర్షణకు ప్రతిస్పందనగా యెమెన్లోని హౌతీ ఉద్యమం ఏదైనా బాహ్య దురాక్రమణకు వ్యతిరేకంగా తన భూమిని రక్షించుకోవడానికి తన సంసిద్ధతను ప్రకటించింది. తిరుగుబాటుదారులు అమలు చేస్తున్న ప్రస్తుత పద్ధతులు అసమర్థమని రుజువు చేస్తే వారు తమ వ్యూహాలను రూపొందించుకోవచ్చు. కొనసాగుతున్న పరిస్థితికి అనిశ్చితి యొక్క మరొక పొరను జోడించే సూచనలు ఉన్నాయి. సంఘర్షణ యొక్క డైనమిక్స్ ద్రవంగా ఉంటాయి మరియు అంతర్జాతీయ సమాజం సంఘటనను నిశితంగా పరిశీలిస్తోంది. ఇజ్రాయెల్ యొక్క సంభావ్య ప్రమేయం ఈ ప్రాంతంలో ఇప్పటికే పెరిగిన ఉద్రిక్తతలకు సంక్లిష్టత యొక్క అదనపు పొరను జోడిస్తోంది. పరిస్థితి క్లిష్టంగా ఉంది మరియు భౌగోళిక రాజకీయ ప్రకృతి దృశ్యం ప్రపంచ భద్రతపై విస్తృత ప్రమాణాలతో వివాదం ఎలా అభివృద్ధి చెందుతుంది అనే ప్రశ్నలు లేవనెత్తుతోంది. సంఘటనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ వివాదం అంతర్జాతీయ సంబంధాలు, వాణిజ్య మార్గాలు మరియు ప్రాంతం యొక్క స్థిరత్వాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో చూడాలి. క్లిష్టమైన మరియు సున్నితమైన పరిస్థితి యొక్క భవిష్యత్తును రూపొందించడంలో అంతర్జాతీయ సమాజంలోని కీలక ఆటగాళ్ల ప్రమేయం మరియు మరింత తీవ్రతరం అయ్యే అవకాశం కీలక పాత్ర పోషిస్తోంది.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.